హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ ఎర్ర గార్డెన్స్కి స్వాగతం అండి. మట్టి మిశ్రమం సారవంతంగా ఉంటేనే కదండి మన మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి. అందుకోసం మనం మట్టి మిశ్రమం తయారు చేసుకుంటున్నప్పుడు ఇంకా ఏమేమి యాడ్ చేస్తే మొక్కలు ఎటువంటి ఇబ్బంది లేకుండా హెల్తీగా పెరుగుతాయి ఏంటి అన్నది ఈవేళ ఈ వీడియోలో చూద్దామండి. మట్టి మిశ్రమం కరెక్ట్గా ఉందనుకోండి, చాలా వరకు మనకి గార్డెన్లో ఆ మొక్కలకు వచ్చే చీడపీడలు కానీ, వేరు వ్యవస్థ ఇబ్బందులు కానీ, కాండం ఇబ్బందులు కానీ ఇవేమీ లేకుండా అండి మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి. మనం ఎంతో శ్రమపడి గార్డెనింగ్ చేస్తున్నప్పుడు అండి, అంటే అది టెర్రస్ మీద కావచ్చు, నేల మీద కావచ్చు, ఎక్కడైనా సరే మట్టి మిశ్రమం సారవంతంగా ఉన్నప్పుడే మొక్కలు హెల్తీగా పెరుగుతాయండి. ఇదిగోండి, ఇక వర్షాలు అయ్యి మొదలైపోతున్నాయి. కొంచెం లేట్ అయ్యిందండి ప్రాసెస్ ఈసారి. కొన్ని ఆ కుండీల్లో మొక్కలు తీసేయడం అండ్ మట్టి మిశ్రమం మళ్ళీ దానికి కొత్తగా యాడ్ చేసి, అంటే మనకి పోషకాలు అంటే ఎరువులు, ఇలా కంపోస్టు, పెద్ద దాంట్లో కంపోస్టు చేయడం మీకు చూపించాను కదా ఇదివరకు. అలా కంపోస్టు ఇవన్నీ యాడ్ చేయడం ద్వారా మనం మట్టి మిశ్రమం సారవంతంగా ఉండేలాగా చేసుకోవచ్చండి. చూశారు కదా కంపోస్ట్ అది ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. అప్పుడు చూపించాను కదండి మీకు ఎండాకులు, మాకు గుడి దగ్గరగా ఉన్న పూలు, ఎదురుగుండా ఉన్న హోటల్ దగ్గర నుంచి కాయగూరల వేస్ట్, ఇవన్నీ కూడా చాలా వేసాము. అవన్నీ కూడా చక్కగా మట్టిలో కలిసిపోయినాయండి. మట్టిలో కలిసిపోయి మనకి చక్కటి కంపోస్ట్ రూపాయి ఖర్చు లేకుండా తయారు చేసేసుకున్నట్టే కదండి. ఇలాగా మనం వేసవి వచ్చేటప్పుడే మనం రెడీ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఈ వర్షాకాలం మొదలయ్యే టైంకి ఆ కంపోస్టు మనం సాయిల్ మిక్స్లో వేసుకుంటూ దానికి అదనంగా వేరే చీడపీడలు రాకుండా అవి కూడా కలుపుకున్నాం అనుకోండి, చక్కటి మట్టి మిశ్రమం మన గార్డెన్లో మొక్కల కోసం రెడీ అయిపోతుంది. మనం ఎంత జాగ్రత్తగా తీసుకున్నా అక్కడక్కడ ప్లాస్టిక్ మొక్కలు అవి తప్పవండి. ఎందుకంటే ప్లాస్టిక్ లేకుండా ఏదీ ఉండట్లేదు కదా ప్యాకింగ్లు. ఈ ఆకులు కొన్ని కొన్ని మాత్రం ఈ అరేకా పాము ఆకులండి, అవి అలా ఉండిపోయినాయి. అవి మనం కుండీల్లో అడుగున వేసేసుకోవచ్చండి. లేదంటే మళ్ళీ మనం కంపోస్ట్ తయారు చేస్తూ ఉంటే దాంట్లో కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చెప్తూ ఉంటాను కదండి ఇప్పుడు కూడా, మనం ఏదైనా మట్టి మిశ్రమం అది మట్టి పనులు చేస్తున్నప్పుడు కింద ఏదైనా పెద్దగా ఫ్లెక్సీలు లాంటివి కానీ, గోనె పట్టలు లాంటివి, అంటే ప్లాస్టిక్ సంచులు ఉంటాయి కదండి, సిమెంట్ సంచులు వేసేసుకుంటే మనకి క్లీనింగ్ అది ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఇది బోన్ మీల్ అండి. మీరు కంపోస్టు వేసాము చూశారు కదా, ఆ కంపోస్ట్ పైన బోన్ మీల్, ఇది దాల్చిన చెక్క పొడి అండి, అదేమో పసుపు. ఇవి రెండు కూడా మనకి ఇంట్లో సులువుగా దొరికేవే కదండి. అవి రెండు కూడా నేను పౌడర్ చేసేసుకున్నాను. అలాగే ఎప్సమ్ సాల్ట్, అలాగే పొగాకు కాడల పొడి అండి. పొగాకు కాళ్ళు ఇదివరకైతే ఫ్రీగా ఇచ్చేవారండి. ఇది ఇప్పుడు అటు ఇటు వాళ్ళు కూడా ఉపయోగించేస్తున్నారంట.
ఏవో ఉంటాయి కదండి ప్రోడక్ట్ బై ప్రొడక్ట్స్, అందుకని ఇది కూడా కేజీ ముప్పైకి ఇచ్చారండి. అది నేను మిక్సీలో ఆడించేసాను. ఆడించేస్తే చక్క పౌడర్ అయిపోయింది. ఇది దాల్చిన చెక్క పొడి, పసుపు, ఇవన్నీ కూడా మనకి నెమటోడ్స్ ఇబ్బంది రాకుండాను, అలాగే చీమలు గుడ్లు పెట్టడం, పుట్టలు పెట్టడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదండి. ఆ చీమలు ఇబ్బంది లేకుండా నత్తలు, గాజు పురుగులు ఇటువంటి క్రిమికీటకాల ప్రభావం కొంతవరకు తగ్గించండి. మన సాయిల్ సారవంతంగా ఉండేలా చేస్తాయి. ఇక మిగిలిన చీడపీడలు అంటే వేరు వ్యవస్థ ద్వారా వచ్చే ఇబ్బందులు కూడా కొంతవరకు కంట్రోల్ చేస్తాయండి. ఈ పసుపు, దాల్చిన చెక్క పౌడరు ఇటువంటివన్నీ ఉపయోగించడం వల్ల అవన్నీ మనకి పెద్ద రేటు కాదు కదండి, మనం సులువుగానే అవన్నీ మనం తయారు చేసుకోవచ్చు. ఇక ఇవన్నీ కూడా అంటే మన కుండీల సైజుని బట్టండి. మన కుండీలు కొద్దిగా ఒక ఐదారు కుండీలు అనుకోండి, ఒక్కొక్క అర స్పూను స్పూను అలాగా. ఈ ఎప్సమ్ సాల్ట్ కూడా నేను పెద్ద మొత్తంలో మట్టి మిశ్రమం చేస్తున్నాను కాబట్టి ఎక్కువ వేస్తున్నాను. ఇది కూడా మీకు ట్వెల్వ్ ఇంచెస్ పాట్కి అయితే ఒక హాఫ్ స్పూను అలాగా సాయిల్ మిక్స్లో కలిపేసుకోవచ్చండి. ఇలాగా మనం ఇటువంటివన్నీ కూడా మట్టి మిశ్రమంలో ముందుగానే కలిపేసుకున్నాం అనుకోండి, ఆ మట్టి కూడా సారవంతంగా చక్కగా ఆ మొక్కలకి బలాన్ని ఇస్తుందండి. ఇక్కడ వేపపిండి మనం అన్నిటికంటే ముఖ్యంగా వేపపిండి అనేది కంపల్సరీ మనం యాడ్ చేసుకుంటే అండి నెమటోడ్స్ ఇబ్బందిని చాలా వరకు కంట్రోల్ చేసుకున్నట్టు అవుతుందండి. ఇక్కడ నేను వేపపిండి ఒక బస్తా తెప్పించేసాను అనమాట. బస్తా నాకు పదమూడు వందల రూపాయల దాకా పడింది. నలభై కేజీల బస్తా అండి. అది చాలా ఘాటుగా ఉంది. ఆ వేపపిండి కూడా మీకు చూసుకోవాలి క్వాలిటీ. వాళ్ళు కొంత కొన్ని కొన్ని చోట్ల అయితే అసలు ఎటువంటి సారం లేనిది తుక్కు లాంటిది కూడా అమ్మేస్తూ ఉంటారండి వేపపిండి అని చెప్పేసి. అంటే దాంట్లో ఉన్నది మొత్తం సారం అంతా తీసేస్తారనమాట ఆయిల్స్ రూపంలో. ఇవన్నీ వేసేసాకండి పైన మట్టి మామూలు ఇది అక్కడక్కడ ఇళ్ళు అవి కడుతూ ఉంటారు కదండి, కట్టినప్పుడు ఆ పునాదులు అవి తీయడానికి అది తీస్తారు కదా, ఆ మట్టి ఆ మట్టి ఒక మూడు మూటలు తెప్పించాము. ఆ తర్వాత ఇక ఇదంతా కూడా మా గార్డెన్లో సాయిల్ అండి ఇది. అంటే ఇక్కడ కుండీలు కొన్ని కొన్ని మొక్కలు ఆ పాత పడిపోయినవి తీసేయడం అలా చేస్తూ ఉంటాం కదా, ఆ సాయిల్ అనమాట. మొన్న రా బాగా వర్షాలండి మొన్నటి నుంచి, దాంతో అన్నీ కూడా ముద్ద ముద్దగా అయిపోయినాయి ఆ కుండీల్లో అన్నీ. ఇవన్నీ పెద్దగా కాయట్లేదండి మిరప ఇదంతా ఇంకా తీసేస్తున్నాం. ఇంకా పెద్ద మొక్కలు అయిపోయినాయి, పాత మొక్కలు అయిపోయినాయి, ఇంకా వాటిని అలాగా ఉంచి ప్రూనింగ్ చేసి ఇవన్నీ కంటే శుభ్రంగా తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు వేసుకుంటే బెటర్ కదా అని చెప్పేసి అలా ఆ కుండీలో మట్టి అంతా దిమ్మరించేసాకండి. ఎండాకులు ఎండాకులు సమ్మర్లో కలెక్ట్ చేసుకుని పెట్టుకున్నవి మనం అలాగ చాలా కాలం వాడొచ్చని నేను చాలా వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా మీకు. అలాగా ఈ ఎండాకులు మనకి చక్క గార్డెన్లో తేలికగాను చేస్తుందండి మట్టిని, అలాగే సారవంతంగా కూడా చేస్తుంది. ఈ వేపపిండి మళ్ళీ ఇంకొంచెం వేస్తున్నామండి పైన, ఎందుకంటే వేపపిండి ఎక్కువ వేయడం వల్ల మనకి చాలా రకాల వేరు వ్యవస్థ ద్వారా వచ్చే ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే నెమటోడ్స్ అని, గాజు పురుగులని ఇవి కూడా కొంతవరకు కంట్రోల్ అవుతాయండి. ఇదిగోండి ఎండాకులు చాలా బస్తాలు కలెక్ట్ చేశాను. ఆల్రెడీ కంపోస్ట్లో కూడా వేశానండి. మనకి మంచి స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు, ఈ కార్బన్ ఇవన్నీ కూడా బాగా అందుతాయండి ఈ ఎండాకుల వల్ల. ఈ ప్లాస్టిక్ డబ్బాలు అటువంటివి బయట నుంచి ఇది కలెక్ట్ చేసాం కదండి, అవి వచ్చినాయన్నీ తీసేస్తున్నాను. ఇక ఇక్కడ మేక పెంట అండి. మేక పెంట అంటే అన్ని రకాల ఆకులు తింటుందటండి మేక. అందుకని చెప్పేసి అన్ని ఎరువుల్లోకి మేక, గొర్రె వీటి నుంచి వచ్చే ఎరువు చాలా సారవంతంగా ఉంటుందటండి. అందుకని చెప్పేసి ఇది కూడా ఒక ఐదారు మూటలు తెప్పించి పెట్టుకున్నామండి పక్కన. ఇక్కడ ఒక మూట కలిపేస్తున్నాం అనమాట దీంట్లో. అంటే ఆల్రెడీ మనకి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంది కదండి, ఆ సారం కూడా బాగానే ఉంటుంది. దాంతోపాటు ఈ పశువుల ఎరువు కూడా అనమాట బాగా మాగిపోవాలండి. అంటే ఇది డ్రైడ్గా ఉంటుంది బాగా, అందువల్ల అదే మనకి ఆవులది గేదెలది అనుకోండి మెత్త మెత్తగా ఉంటుంది. ఈ మేకది మాత్రం ఎండిపోయినట్టుగా ఉండి పొడి పొడిగానే ఉంటుందండి. ఇక ఒక మూట వేసేసాం కదా. ఆ తర్వాత ఈ పశువుల ఎరువు తెచ్చే చోటేనండి కొంచెం అక్కడ మట్టి కలెక్ట్ చేసామండి. దాంతోపాటు కొద్దిగా ఇసుక కూడా. ఆల్రెడీ మనం పునాదుల దగ్గర మట్టి తెచ్చినప్పుడు అది కూడా కొంచెం ఇసుక శాతం దాంట్లో ఎక్కువే ఉందండి. అందుకని ఇక ప్రత్యేకంగా ఎక్కువ ఇసుక నేనేం కలపట్లేదు ఇక్కడ. ఇదేమో ఇప్పుడు కోకోపీట్ వేస్తున్నామండి. అంటే మనకి ఇప్పుడు దీంట్లో కోకోపీటు, వేపపిండి, అలాగే పశువుల ఎరువు, కిచెన్ వేస్ట్ కంపోస్టు, ఇవి కాకుండా బోన్ మీలు, నెక్స్ట్ పసుపు, దాల్చిన చెక్క పొడి, ఎప్సమ్ సాల్టు, ఎండాకులు ఇవన్నీ పడ్డాయండి. అంటే ఇటువంటి సారవంతమైన మట్టిలో మొక్క నాటుకున్నాం అనుకోండి, మాటి మాటికి మనం న్యూట్రియంట్స్ అందించాల్సిన అవసరం ఉండదు. అలాగే చీడపీడలను కూడా కంట్రోల్ చేసుకోగలిగేంత సారవంతంగా ఈ మట్టి ఉండడంతో అవి కూడా మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయండి. ఇదంతా కలిపి ఒక పొరల పొరల కింద వేసేసాక ఆ పొరలన్నీ చక్కగా కలిసేలాగా పారతోటి ఒక రెండు మూడు సార్లు ఇటు నుంచి ఒకసారి అటు నుంచి ఒకసారి అలాగా కలిపేస్తాడండి. మా సతీష్కి ఈ పనులన్నీ అలవాటు అయిపోయినాయి మా ఇంటి దగ్గరే చేయడం. తనే చెప్తా ఉంటాడు, మేడం అది అయిపోయింది ఇప్పుడు ఇది వేస్తున్నాను, వీడియో తీసుకుంటారా అని చెప్తా ఉంటాడనమాట. ఎందుకంటే తనకి అవి ఇవి అందించడం కోసం నేను అటు ఇటు తిరుగుతూ ఉంటాను కదండి. అలాగే తనకు కూడా అలవాటు అయిపోయింది ఈ వీడియోలో అప్పుడు ఏమన్నా ఉన్నాయంటే ఆగిపోతాడు అనమాట. ఆగిపోయి మేడం మేడం వీడియో తీస్తారేమో తీయండి, ఇది నేను కలుపుతున్నాను అని చెప్తూ ఉంటాడు. ఇదిగోండి మొత్తం అన్నీ కలిసిపోయేలాగా మూడు సార్లు తిప్పేశాడండి. తిప్పేసిన తర్వాత ఇప్పుడు ఇంకా క్లోజ్ చేసేస్తున్నామండి. మనం కొద్దిగా అంటే వాటర్ అంటే వర్షంకి తడిసిన మట్టి ఇవన్నీ కలిసినాయి కదండి. ఆ కిచెన్ వేస్ట్ తయారీ దాంట్లో నేను ఆల్రెడీ పుల్ల మజ్జిగ, బెల్లం ఇవన్నీ వేసేసి ఉంచానండి ఒక త్రీ డేస్ బ్యాక్. అందుకని ప్రత్యేకంగా ఇక్కడ ఆ పుల్ల మజ్జిగ, బెల్లం ఏమీ యాడ్ చేయలేదు. ఈ మట్టి కూడా తేమగానే ఉందండి, అందుకని ఇంక నేను కప్పేస్తున్నాను అనమాట. ఆ కప్పేసండి ఆ తేమ శాతం పోకుండా మనం పైన నీళ్ళు అవి చిలకరించుకుంటూ ఉండాలండి. అలా చేస్తే త్రీ వీక్స్కి మనకి చక్కగా రెడీ అయిపోతుంది. ఇక్కడ ట్రైకోడర్మా విరిడి అండి. నేను ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ ఎక్కువ బాగా వాటి సారం పెరగడం కోసం ఎలా డెవలప్ చేస్తున్నాను ఏంటన్నది కూడా మీకు వీడియోస్లో చూపించాను కదా. ఇదిగోండి సూడోమోనాస్ ఎలా వచ్చిందో చూసారా, బూజు బూజు కింద. అంటే ఇది మేకపెంట దాంట్లో అది ఒక ఫిఫ్టీన్ డేస్ అయ్యాకండి నేను వేపపిండి కలిపేసి మళ్ళీ మగ్గ పెడుతున్నాను అనమాట. ఇదేమో ట్రైకోడర్మా విరిడి. ఈ రెండు కూడానండి నేను సాయిల్ మిక్స్ త్రీ వీక్స్ అలా కుప్ప కింద ఉంచేస్తానని చెప్పాను కదండి. ఆ కుప్ప త్రీ వీక్స్ అయిపోయాక ఇవి కూడా కొద్ది కొద్దిగా తీసుకుని నేను ఈ ఈ మట్టి మిశ్రమం అంటే త్రీ వీక్స్ మాగిన మట్టి మిశ్రమంలో కలిపేస్తానండి. కలిపేసి అప్పుడు నేను చక్కగా కుండీలన్నీ నింపుకుని మొక్కలు నాటుకుంటానండి. ఆ కుండీలు నింపుకున్నప్పుడు ఇప్పుడు తీసి పెట్టేశాం కదండి పక్కన మొక్కలు, పక్కన అన్ని పచ్చిగా ఉన్న పచ్చిమిరపకాయ మొక్కలు ఇవన్నీ కొన్ని కొన్ని మొక్కలు తీసేస్తాం కదండి. అవన్నీ కొంచెం ఆరిపోతాయి కదా, ఆ మొక్కలు కూడా నేను అడుగున వేసేస్తానండి. కొంచెం మట్టి వేసేసి ఆ మొక్కలు కూడా వేసేస్తాను. ఆ తర్వాత పైన ఇదిగోండి నార్లు అవి రెడీ చేసుకున్నాను కదా. ఇక్కడ చిక్కుడు, బెండ, కాకర, పొట్ల, ఆనప, బీర ఇలా చాలా రకాలు. ఇవన్నీ కూడా ఈ మట్టి మిశ్రమం రెడీ అయ్యేసరికి ఇవి కూడా కొంతవరకు పెరుగుతాయండి. పెరిగాక ఆ కుండీల్లోకి వీటిని నేను మళ్ళీ రీపాట్ చేసేసుకుంటాను అనమాట. ఇలాగా మనం ఈ వర్షాకాలం మొదలయ్యేటప్పుడు ఈ మొక్కలు నాటుకున్నప్పుడు అండి మట్టిని కొంచెం ఎంతో కొంత సారవంతం చేసుకుని దాంట్లో మనం దుంపకూరలు కానీ, ఇదిగోండి ఇక్కడ పసుపు, అల్లం ఇటువంటివన్నీ కనిపిస్తున్నాయి కదా, దుంపకూరలు కానీ ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ ఏమైనా నాటుకున్నాం అనుకోండి అవి చక్కగా పెరుగుతాయి. ఈ చిక్కుడు నేలలో వేసేదండి, ఇక వేసేసాను. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ కుండీలు సెట్ చేసుకున్నాక రీపాట్ చేస్తానండి. ఇదండి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.